ఈరోజు ఇబ్రహీంపట్నం జడ్పీటీసీ నార్ల ఐలయ్య గారి రాకతో మా విజయానికి ఇంకా కూడా దారులు పెరిగిపోయినాయి, మెజార్టీ పెరిగిపోయింది ఇబ్రహీం కాన్స్టిట్యున్సీ అని చెప్పి తెలియజేసుకుంటూ వారికి స్వాగతం పలుకుతూ ఇలా అందరూ అధికార పార్టీ ఆశలు చూపితే అందరూ అధికార పార్టీపై ఈ సమయంలో కాంగ్రెస్ పార్టీలోకి వచ్చినందుకు వారికి మనస్ఫూర్తిగా అభినందిస్తూ తప్పకుండా రేపు కేంద్రంలో రాహుల్ గాంధీ ప్రధానమంత్రి కాబోతున్నారు. మీ అందరి ఆశీర్వాదంతో నన్ను ఎంపీగా గెలిపించిన తర్వాత, ఎంపీగా గెలిచిన తర్వాత మీ అందరికీ అందుబాటులో ఉంటూ ఈ ప్రాంతాన్ని అభివృద్ధి దగ్గరుండి పట్టించుకుంటానని మల్రెడ్డి రంగారెడ్డి గారి నాయకత్వంలో ఇంకా కూడా మీ అందరు కలిపి వచ్చే స్థానిక సంస్థ ఎన్నికల్లో మున్సిపాలిటీలను, జడ్పీటీసీలను, ఎంపీపీ అన్ని మనం గెలిపించుకున్నట్టయితే ఎంపీగా నేను ఉంటాను, కేంద్ర ప్రభుత్వం ఉంటుంది. ఈ 3 సంవత్సరాలు మన ప్రభుత్వం ఉన్నట్టే లెక్క, ఆ తర్వాత మనం వచ్చేది మన ప్రభుత్వమే. అందుకని ఈరోజు ముఖ్యమంత్రి గారు ఒకటి నార్ల ఐలయ్య గారిని చూసి పొట్టి ఐలయ్య గారిని స్ఫూర్తిగా తీసుకొని ఎమ్మెల్యేలు పోయే వాళ్ళు ఆలోచించుకోవాలి ఒకసారి. మీరు అభివృద్ధి కోసం అధికార పార్టీకి పోతున్నాం అని చెప్తున్నారు, అది మంచి పద్ధతి కాదు. ఇలా ఫైటింగ్ చేసి ప్రజల పక్షాన ఉండడానికి ఏ విధంగా నాలాంటి ప్రజా గొంతుకకు మద్దతు ఇవ్వాలని చెప్పి ఐలయ్య గారు రావడంతో ఇలాంటి, ఎందుకంటే ప్రజాస్వామ్యంలో ప్రతిపక్షం ఉండాలి, ఆ ప్రతిపక్షం ఉంటేనే ప్రభుత్వం కూడా మంచిగా పనిచేస్తుంది. అందుకని ఈరోజు మాకు అండగా ఉంటూ వచ్చినానికి ఐలయ్య గారికి ఆరు రమ్మని వచ్చిన పేరు పేరున ప్రతి ఒక్క కార్యకర్తకు వారికి ఘనంగా స్వాగతం పలుకుతూ మీ నమ్మకాన్ని వమ్ము చేయమని, మీ నమ్మకాన్ని ఏ నమ్మకంతో మా మీద వస్తుందో ఆ నమ్మకంతోనే పనిచేస్తామని మీ అందరు కూడా హామీ ఇస్తున్నాం.